Good morning friends, ఈరోజు అన్నిటికంటే the best video చేస్తున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏంటో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు అన్ని ఇప్పుడు వరకు నేను చేసిన అన్ని వీడియోస్లో ఈ వీడియోనే నాకు the best video అనిపిస్తుంది. మనం సమ్మర్లో చాలా అంటే చాలా బయట పోయినప్పుడు అంతా సమ్మర్ ఎక్కువగా ఉంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి, సో ఆ డ్రింక్ తీసుకోవాలి, ఈ కూల్ డ్రింక్ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఇలా అంతా చెప్పుకుంటూ ఉంటాం.
మమ్మీ తీవా?
బట్ బర్డ్స్కి కనీసం మినిమం వాటర్ బయట ఎక్కడా లేదండి. ఎండలకి బయట వాటర్ కనిపించడమే లేదు. అవి ఎంత కష్టపడుతున్నాయో, ఎన్ని బర్డ్స్ వాటర్ లేక చనిపోతున్నాయో మనకు తెలియదు. సో ఇన్ my side కుట్టి నేను కలిసి కొద్దిగా వాటర్ అనేది పైన పెట్టి పెడదాం, బర్డ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈరోజు.
మమ్మీ ఆఫ్ చేయి మమ్మీ.
అందుకే మార్నింగ్ మార్నింగ్ మిద్దె పైకి వచ్చాము. ఇంకా ఉన్నాయి కదా.
అక్కడ పెట్టా.
సో వాటర్ని తీసుకొని పైన పెట్టి డైలీ మార్నింగ్ ఇలా చేయాలి అనుకుంటున్నాం. సో వీలైనంత వరకు మీరు కూడా బర్డ్స్కి, చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయండి ఇక్కడ, అక్కడ చెట్లలో అంతా కనపడుతున్నాయి. సో మీరు కూడా వీలైనంత వరకు వాటర్ పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక మా సైడ్ నుంచి రిక్వెస్ట్ మాత్రమే. చిన్న చిన్న ప్రాణులండి, మన వల్ల సమ్మర్లో అవి కొంచెం సేవ్ అవుతాయి, అందువల్ల రిక్వెస్ట్ చేస్తున్నాను.
మమ్మీ తీసుకో.
ఇక్కడ పిజియాన్స్ అన్నీ ఉన్నాయి, వాటికి కూడా అప్పుడప్పుడు వాటర్ పెట్టేది కుట్టి. అందుకే ఈ సమ్మర్లో ఈ థాట్ వచ్చింది మాకు.
మమ్మీ
ఆ కుట్టి తీసుకొని వచ్చి ఆ సైడ్ పెట్టు. చిన్న చిన్న బాక్సెస్ ఉంటే అవన్నీ తీసుకొచ్చి వాటర్ పెడుతుంది తిను.
ఆఫ్ చేదురా.
సండే వర్క్ అనమాట తినకి ఈరోజు, నో స్కూల్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఇలాంటి వర్క్ స్టార్ట్ చేసింది మేడం. కుట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టవా? ఇక్కడ దీనిపైన పెట్టేసి కనపడుతుంది. కుట్టి చెప్పు నువ్వు కూడా బర్డ్స్కి వాటర్ పెట్టండి సమ్మర్లో అని చెప్పి.
బర్డ్స్కి వాటర్ పెట్టాను ఇప్పుడు సమ్మర్లో. బర్డ్స్కి వాటర్ లేవని మేమే మీద పైకి వచ్చి వాటర్ పట్టుకొని పెట్టాం. అక్కడ ఒక బర్డ్ ఉంది, మళ్ళీ వస్తుంది అది.
అదో ఆల్రెడీ రావడం స్టార్ట్ అయ్యింది. We are so so happy. Bird వచ్చిందండి. కుట్టి కొంచెం వెనక్కి వచ్చేసేవా, భయపడుతుంది తాగడానికి. ఓకే బ్యాక్ వచ్చేసి.
అది కలర్.
స్మాల్ బర్డ్ వచ్చేసింది. దీని సౌండ్ చాలా బాగుంటుందండి. సమ్ ఇయర్స్ నుంచి వింటున్నాను ఈ సౌండ్ నేను. సో ఇవి గుర్తొచ్చే నేను వాటర్ పెట్టాలి అనుకున్నాను. చూసారా ఎంత షార్ట్గా ఉందో, బట్ సౌండ్ మాత్రం చాలా గట్టిగా చేస్తుంది. అదే చెప్తారు కదా, పిట్ట కొంచెం కూతగనం అని. వెళ్ళిపోయింది నా వాయిస్ వినది. మళ్ళీ నేను కిందకి వెళ్తే కంపల్సరీ వస్తుంది. సో మీరు కూడా వీలైనంత వరకు పిల్లలతో ఇలాంటి కొన్ని కొన్ని మంచి హ్యాబిట్స్ అలవాటు చేయించండి.
ఓ
చూడండి, మేము వాటర్ వదిలిపెట్టాము, తాగడానికి వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి మనసుకి ఇలాంటివి చూసినప్పుడు. అర్థం చేసుకోలేని మనుషుల మధ్య ఉన్నాము, ఎటువంటి కల్మషం లేని ఇలాంటి వాళ్ళతో ఉన్నప్పుడు, I mean ఇలాంటి పక్షులు, జంతువులు ఇలాంటి వాటికి హెల్ప్ చేసినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి.
మమ్మీ, ఇది కింద పెట్టేసేస్తే.
కల్మషం ఉన్న మనుషుల కంటే కల్మషం లేని ఇవి చాలా అంటే చాలా మంచివి. దయచేసి మా సైడ్ నుంచి ఒక హంబుల్ రిక్వెస్ట్ అండి ఇది. ఈ సమ్మర్లో బర్డ్స్ కానీ, దగ్గరలో ఉన్న ఏవైనా చిన్న చిన్న అనిమల్స్ కానీ ఫుడ్, తర్వాత వాటర్ కొంచెం ఇలా పెట్టడానికి ట్రై చేయండి. Thank you friends, thank you so much. Please subscribe my channel.
oh Oh
దోస్త్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చూసారా, వైట్ అండ్ బ్లాక్ ఎంత బాగుందో.
వైట్ చాలా బాగుంది మమ్మీ. వైట్ బ్లాక్ ఉంది కదా.
సో వాటర్ జస్ట్ మేము తీయగానే వచ్చేసాయి. పాపం ఎంత దాహంగా ఉందో. ఇన్ టుమారో ఆన్వర్డ్స్ కొన్ని కొన్ని ఏవైనా గింజలు తీసుకొచ్చి వేస్తాము. కుట్టి don't go.